పొద్దున మా శ్రీలక్ష్మికి కుర్తీ పెట్టిన. కుర్తీ పెట్టి ఏమైందంటే దాంట్లో ఈరోజు కొంచెం కారం పడింది. కారం పడేసరికి ఏమైందంటే మూతికంతా కారం అంటింది. ఆ మూతి కడగాలని ఎంత, అది చూడండి అసలు ఎంత ఇది చేసుకుంటుందో అసలు కారం అనేది కడగాలని. చూడండి కారం అంతా ఎట్లా పూసుకుందో, మూతి చుట్టూ కారం పూసుకుంది. ఇది నువ్వు నీళ్ళు తెచ్చిన కదా, ఇప్పుడు ముంచు, అల్లం ముంచు, ముంచు, అల్లం ముంచు, ముంచు, మూతి ముంచే. మనుషులం కూడా అంతే కదా, కారం తింటే మూతి మండితే అసలు భలే ఇదవుతుంది. పాపం దాన్ని కూడా అట్లనే అట్టుంది, నేను గమనించలే. కుర్తి పెట్టిన గడ్డేసినాం కదా, ఇంకా ఏందని చూస్తే దగ్గరికి వచ్చి చూస్తే మూతి అంతా కారం ఉంది. ఇట్లా మూతి ఇట్లా చూపిస్తూ ఉంది. మన మనుషులం అంటే నోరు ఉంటుంది కాబట్టి చెప్పగలుగుతాం. ఇట్లా జంతువులు చెప్పలేవు కదా, ఇలా మూగ జంతువులు చెప్పలేవు కాబట్టి మనమే అర్థం చేసుకొని వాటిని బాగా చూసుకుంటే అవి కూడా మనల్ని సహకరిస్తాయి అన్నమాట. ఇప్పుడు ఇది ఫస్ట్ బకెట్ కాదు, రెండో బకెట్. ఫస్ట్ ఒక బకెట్ తెచ్చిన నేను, ఆల్రెడీ పెట్టిన. కారం ఉందని చెప్పి కుర్తి కూడా పారబోసింది చూడండి ఈరోజు తాగకుండా. ఇగో మామిడికాయ పచ్చడి అనేది పడింది కుర్తిలో, మొత్తం పారబోసింది తాగకుండా పెడితే. చాలా ఇంకా కావాలనా, ఇంకా కావాలనా, తేనా, తెమ్మంటుంది. లే తెస్తలే, లే తీ. పాపం బాగా మండుతుంది అనుకుంటా నోరు మూతి. చిన్న బకెట్లు అయితే ఇబ్బంది అవుతుందని ఏకంగా ఒక్కసారి పెద్ద బకెట్ తీసుకుపోతున్నా. ఎట్లా చూస్తుందో చూడండి. ముంచుగా మొత్తం మూతి ముంచుకో, ఇట్లా కడుక్కో, కారం ఎట్లా పోతుంది. ఇట తాగు తాగు, సర్లే తాగు, దా దా తా, నేను పోయానులే తా, పోయానులే తా, తా తాగు, నేను పోయానులే తా, తాగు తాగు. చాలా.